తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎంపీల పనితీరు బాలేదని, క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీని ఆ ఎంపీలు బలోపేతం చేయడంలో విఫలమయ్యారని ప్రధాని మోదీ భావించారని, అందుకే వారికి క్లాస్ పీకారని, ఆ తర్వాత bl santhosh కుమార్ తెలంగాణ వచ్చి ఇక్కడ పరిస్థితులను పర్యవేక్షించి ఒక నివేదికను సిద్ధం చేసి ప్రధాని మోదీకి అందజేశారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి?
మామూలుగా భారతీయ జనతా పార్టీకి దక్షిణాదిలో పాగా వెయ్యాలి అనే ఒక ఉత్సాహంలో మటుకు బీజేపీ పార్టీ ఉంది. ఒకప్పుడు కర్ణాటకలో పాగా వేశారు, అది మళ్ళీ వాళ్ళకి చేజారింది, మళ్ళీ తెచ్చుకోగలిగారు, మళ్ళీ చేజారింది. ఇప్పుడు అక్కడ కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆ కొంచెం గందరగోళం నడుస్తున్నప్పటికీ ఆ రాష్ట్రం మీద పెట్టాల్సిన శ్రద్ధ కంటే కూడా తెలంగాణ పైనే ఆయన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. ఇప్పుడు దక్షిణాదిలో 5 రాష్ట్రాలు ఉన్నాయి. కేరళలో మనం అంత ఈజీ కాదు అనే ఒక అభిప్రాయానికి బీజేపీ పార్టీ వచ్చింది. అలాగే తమిళనాడులో కూడా ఒక వివాదాస్పదమైన గవర్నర్ని పెట్టి అక్కడ కూడా చాలా కష్టాలు పడుతున్నారు, అష్ట కష్టాలు పడుతున్నారు. కానీ స్టాలిన్ ముందు వీళ్ళ పప్పులు ఉడకట్లేదు.
ఓకే.
కర్ణాటకలో పరిస్థితి చెప్పుకున్నాం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఎలాగో మేమే కదా అనే ఒక ధీమా ఉంది, ఎన్డీఏ పాలనే నడుస్తుంది కదా అనే ధీమా ఉంది. ఇకపోతే కొరకరాని కొయ్యలాగా ఉన్నది తెలంగాణని. వాళ్ళకి
కానీ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీకి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 8 ఎంపీ స్థానాలను ఇచ్చారు.
8 స్థానాలు ఇచ్చారు.
అంటే 8 స్థానాలు భారతీయ జనతా పార్టీకి వచ్చినప్పటికీ పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం అవ్వట్లేదని మోదీ గారు భావించారని, అందువల్లే వారి క్లాస్ పీకారు అన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును, ఇది వాస్తవం, కఠినమైన వాస్తవం. ఏంటంటే ఇప్పుడు 8 పార్లమెంట్ స్థానాలు అంటే దాదాపు 64 అసెంబ్లీ స్థానాలతో సమానం. అసెంబ్లీలో గెలవకోకుండా పార్లమెంట్లో ఎలా గెలిచారు అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్.
ఓకే.
దానికి వాళ్ళు ఏం చెప్తారంటే, బీజేపీ వాళ్ళు దేశం మొత్తానికి జరిగే ఎన్నికలు కాబట్టి బీజేపీని ఎన్నుకున్నారు అని చెప్తారు,
అంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ అధికారంలోకి రాబోతుందని భావించి ఎన్నుకొని ఉండొచ్చు అంటున్నారు.
భావించి ఎన్నుకుని ఉండొచ్చు అన్నప్పుడు. అలాంటప్పుడు మిగతా పార్లమెంటు స్థానాల్లో కూడా వీళ్ళకి గణనీయమైన ఓట్లు రావాలి. ఈ ఒక్క 8 స్థానాల్లోనే జ్ఞానోదయం అవ్వదు కదా, టప్మని బల్బులు ఎలగవు కదా జనాలకి. అంటే ఏదో చేశారు వాళ్ళు అనేది ఒక వాదన ఓ పక్కన ఉంది. అది ఉండగా దానికి తోడు దానికి బలం చేకూర్చేలాగా ఇప్పుడు ఏం జరిగిందంటే పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి.
అవును.
మరి పంచాయతీ ఎలక్షన్స్లోనైనా సరే గణనీయమైన సీట్లు సాధించి ఉండాలి కదా వీళ్ళు ఈ 8 పార్లమెంట్ స్థానాల్లో అయినా సరే. అక్కడ వచ్చింది బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకి కోపం. మీకు 8 పార్లమెంటు స్థానాలు ఇస్తే కూడా, వచ్చేలాగా చేస్తే కూడా మీరేం చేశారు, ఈ 8 పార్లమెంటు స్థానాల్లో మీ సత్తా ఏం చూపించారు అనేది ఇవాళ ఒక పెద్ద ప్రశ్న అయింది. అందుకే bl santhosh పరిగెట్టుకుంటా వచ్చి కూర్చొని ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీలో ఏం జరుగుతుంది అని చెప్పి ఆయన అంచనా వేసి ఒక నివేదిక ఇచ్చారు. నివేదిక ఇస్తే ఈ నివేదిక ప్రకారం చూస్తే ఈ 8 మంది ఎంపీల్లో కూడా అసలు గట్టిగా అందరికీ గుర్తుండే వ్యక్తులు ఎవరు అని చెప్పి చూస్తే ఇప్పుడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు, అలాగే బండి సంజయ్ ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు, సహాయ మంత్రిగా ఉన్నారు, అలాగే రామచంద్రరావు, ఈ ముగ్గురే కనిపిస్తున్నారు. రామచంద్రరావు ఎంపీ కాదు, కానీ ఎవరైనా బీజేపీ ఎవరు అంటే ఇప్పుడు మిగతా ఎంపీలను చెప్పమంటే మీరు చెప్పలేరు, టక్కని చెప్పమంటే చెప్పలేరు. అది పరిస్థితి. అంటే వాళ్ళు ఎంపీలు అయ్యారు కానీ
ధర్మపురి అరవింద్ గారు కానివ్వండి, అలాగే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు,
కొండా విశ్వేశ్వరరెడ్డి గారు,
ఈటల రాజేందర్ రావు గారు కానివ్వండి,
ఈటల రాజేందరు, ఇప్పుడు వీళ్ళందరూ ఏంటి అంటే ఏదో నామకావాస్తీగా ఉన్నారు తప్పితే వీళ్ళంతగా పనిచేయట్లేదు అనేది, అంత ప్రభావితం చూపించట్లేదు క్షేత్రస్థాయిలో అనేది బీజేపీ పార్టీ యొక్క ఉద్దేశం.
ఓకే.
మరి ఇలా ఎందుకు జరుగుతుంది అని కనుక ఒక్క క్షణం మనం ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, ఆ రోజు బండి సంజయ్ ఉన్నప్పుడు, బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గట్టిగా గళం విప్పాడు, ఢీ అంటే ఢీ అన్నట్లున్నాడు. కానీ అతను ఎందుకు మార్చాడు, ఇప్పుడు మార్చారు, ఇప్పటికే ఎవరికీ అర్థం కాని ప్రశ్న. అతన్ని మార్చి అతన్ని ఎంపీని చేసి అతని కేంద్ర సహాయ మంత్రిగా కూడా చేస్తే కూడా ఈ కేంద్ర సహాయ మంత్రికి అసలు ఆయనకు నేను కేంద్ర సహాయ మంత్రిని అని కూడా గుర్తుండదు. ఆయన నీది ఢిల్లీ స్థాయిరా బాబు అంటే నాది గల్లీ స్థాయి అంటాడు ఆయన. ఆయన ఒప్పుకోడు ఢిల్లీ స్థాయి అంటే, నేను గల్లీలోనే ఉంటా, నాది గల్లీ స్థాయే అంటాడు. ఆయన ఇచ్చే స్టేట్మెంట్లు కానీ, మొన్న పంచాయతీ ఎలక్షన్స్లో మాట్లాడుతూ ఆయన అనింది ఏంటంటే, ఎవరైనా సరే మా పార్టీలోకి వస్తే మీకు నిధులు ఇస్తాం, పంచాయతీలకి మీకు పేరు వస్తుంది, మీరు మా పార్టీలోకి రండి అంటాడు. అంటే మీ పార్టీలోకి వస్తేనే నిధులు ఇస్తారా? అంటే మీ పార్టీ కాని వాళ్ళకి మీరు నిధులు ఇవ్వరా కేంద్రం నుంచి?
ఇవన్నీ వింటే ఎలా ఉంటుంది? ఆయనకి మాట్లాడటం రాదు, ఆయన ఏ భాష మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కాదు. ఆ పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన జనాకర్షణ ఉన్న నాయకుడు కావచ్చు, కానీ పార్టీకి ఒక ఎంపీ స్థాయి కానీ అలాగే ఒక కేంద్ర సహాయ మంత్రి స్థాయి కానీ లేదు ఆయన దగ్గర.
ఓకే.
అలా చూసుకుంటే కిషన్ రెడ్డికి కూడా లేదు. ఎందుకంటే కేంద్రంలో అప్పుడు మణిపూర్ అల్లర్లు జరుగుతూ నానా గందరగోళం కింద ఉంటే, ఆ రాష్ట్రం మండిపోతుంటే ఆయన ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి సంబంధించిన దీని కమిటీకి చైర్మన్. ఆయన అక్కడ ఉండకుండా ఇక్కడ గ్యాస్ బండల రేటు రాష్ట్రం వాటా పెంచలేదు అని చెప్పి ఇక్కడ హైదరాబాద్లో ఆయన ప్రదర్శనలు చేస్తున్నాడు. అరే బాబు, మీరు కేంద్ర మంత్రులు, అలాగే ఈశాన్య రాష్ట్రాలు బొగ్గుమంటనే అక్కడ, ఆ ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి కమిటీకి నువ్వు చైర్మన్వి, నువ్వు ఇక్కడ ఉండవేంటి అని ప్రశ్నిస్తే కూడా ఆ చేమగుట్టినట్లేదు. అసలు వీళ్ళు వీళ్ళ స్థాయిని పెంచుకుందామని అనుకోవట్లా. పైన కేంద్రంలో ఉన్న వాళ్ళేమో వీళ్ళ స్థాయిని పెంచాలి అనుకుంటున్నారు, వీళ్ళ అందలాలు ఎక్కిద్దాము, వీళ్ళ ద్వారా ఈ రాష్ట్రంలో బీజేపీని పెంచుకుందాము అని చూస్తున్నారు. కానీ వీళ్ళేమో ఆ ఉద్దేశంలో ఉన్నట్టు కనిపించట్లా. ఇక్కడ ఖచ్చితంగా నాయకత్వాలు ఏమైతే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. పైపెచ్చు ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గ్రాఫ్ కూడా విపరీతంగా పెరుగుతుంది. రేవంత్ రెడ్డి గ్రాఫ్ పెరుగుతున్నప్పుడు అసలు మీరేం చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న అక్కడి నుంచి. అలాగే పంచాయతీ ఎన్నికల గురించి ఒక ప్రశ్న. ఇది కాదు అది కాదు అనుకుంటే కేసీఆర్ ఆరోగ్యం గురించి కూడా ఢిల్లీలో కూర్చుని తెలుసుకోగలుగుతున్నాడు. ఈయన ఆరోగ్యం బాగలేదు, ఆయన ఆరోగ్యం ఎట్లా ఉంది, ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను అని మోడీ ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చాడో ఎంపీల మీటింగ్లో, వెంటనే కేసీఆర్ లేదు లేదు నేను బాగానే ఉన్నాను అని చెప్పి, అవసరమైతే నేను గోదావరిలో ఈదుతాను అన్నట్లుగా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇలా ఉంది తెలంగాణ రాజకీయం. ఈ తెలంగాణ రాజకీయంలో ఆ రోజు ఒకప్పుడు 1984లో బీజేపీకి రెండే రెండు పార్లమెంటు స్థానాలు, ఒకటి గుజరాత్ నుంచి, ఒకటి తెలంగాణ నుంచి, దేశం మొత్తం మీద. మరి వాళ్ళ గుజరాత్ ఏ స్థితిలో ఉంది, తెలంగాణలో పార్టీ పరిస్థితి ఏంటి అని చెప్పి మోడీ ప్రశ్నిస్తుంటే వీళ్ళు బెల్లం కొట్టిన రాళ్ళలా కూర్చున్నారు. కూర్చొని అక్కడ ఏమి మాట్లాడలేక, మింగలేక, కక్కలేక వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళల్లో వీళ్ళే ఏమని, చక్కగా పనిచేసే అధ్యక్షుడినేమో తొలగించి కిషన్ రెడ్డిని పెట్టారు, అన్నీ మీ ఇష్టారాజ్యంగా చేస్తారు, మేమేమో పని చేయలేదని మా మీద అంటారు అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు గొనుక్కుని సణుక్కుని బాధపడిన పరిస్థితి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళకి మట్టుకు, మోడీకి మట్టుకు తెలంగాణ పైన కన్నుంది. అమాంతం రేవంత్ రెడ్డిని కూడా మింగేసి బీజేపీ రాష్ట్రం చేసుకోవాలనే తహతహలో కూడా వాళ్ళు ఉన్నారు. కానీ పరిస్థితులు కలిసి రావట్లా, అందుకని చెప్పి చూస్తున్నారు. ఆ పరిస్థితుల్ని ఎలాగోలా ఈ నాయకుల్లో కల్పించాలి, ఆ ఇచ్చని వేళల్లో కలిగించాలి అనే ఒక తాపత్రయంలో మటుకు మోడీ ఉన్నాడు. కానీ మోడీ పరిగెట్టినంత స్పీడ్కి వీళ్ళు పరిగెట్టట్లా.
ఓకే.
ఈ సంగతి.
Okay madam, thank you.